ఇదేరే మా అంకుల్ న్యూ హౌస్. ఎలా ఉంది?
అదేంట్రా నువ్వు చెప్పినట్టు అచ్చం గోస్ట్ సినిమాలో బూతు బంగ్లాలా ఉందిరా బాబు.
లొకేషన్ డిమాండ్ చేయబట్టేరా. బ్రహ్మోత్సవం సినిమాలో మహేష్ బాబు 7 తరాలు ఎత్తుకుంటూ వెళ్ళినట్టు నేను మా అంకుల్ ఇల్లు ఎత్తుకుంటూ వచ్చాను.
దొంగ కోళ్ళు పట్టేవాళ్ళ ఉన్నారు, ఎవర్రా మీరు?
అందుకే చెప్పేది ఆ దిక్కుమాలిన రంగు కళ్ళ జోడు తీయమని.
అది అంకుల్, కోళ్ళు కుక్కలు పట్టేవాళ్ళం కాదు.
మరెవరు?
నేను హేమంత్ని, నూజివీడు నూకరాజు గారి అబ్బాయిని.
అరే నువ్వు మా నూకరాజు కొడుకువా? మీరా చెప్పాడా నువ్వు వస్తావని? ఏంటి దారిలో అడ్రస్ కన్ఫ్యూజ్ అయిపోయారా?
లేదు మావయ్య.
అదేంట్రా కన్ఫ్యూజ్ అయ్యే కదా పాతింటికి వెళ్ళాం.
ఏ నువ్వు లక్ష్మి కదా? చిన్నప్పుడు మనం కలిసి ఆడుకునే వాళ్ళం
కదా. నిన్ను తుక్కు తుక్కుగా కొట్టేదాన్ని.
చిన్నప్పటి నుంచి ఎవరితో పడితే వాళ్ళతో తన్నులు తినడం అలవాటు అన్నమాట.
వీడెవడరా గొట్టంగాడు?
నా గోస్ట్ రైటర్.
హాయ్.
అంటే నా అసిస్టెంట్ రైటర్ అన్నమాట.
ఓ,
నేను దయ్యం దీక్ష అని ఒక షార్ట్ ఫిల్మ్ చేస్తున్నా.
అమ్మో హారరా?
ఏ నీకు దయ్యాలంటే భయమా?
నాకెందుకు భయం, నేనే దయ్యాన్ని.
గోస్ట్ సినిమాలో హారర్ బిల్డప్ క్యారెక్టర్ లో ఉంది. ఎవరివిడే?
ఏమే వీడు మన నూజివీడు నూకరాజు కొడుకు.
ఏరా బాగున్నావా?
బానే ఉన్నాను.
ఏమనుకోవద్దురా, మా వాడికి పూజలు పిచ్చి. రండి లోపలికి.
మనకొచ్చింది కండిషన్ బెయిల్, కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిది.
అలాగే
అన్నా, నీకు హైకోర్టు బెయిల్ ఇచ్చిందని తమ్ముళ్ళు మస్తు ఖుషిగా పార్టీ చేసుకుంటున్నారన్నా.
దానివల్ల 6 నెలలు నరకం అనుభవించాను.
అది నీకు నరకం చూపించిందనే కదన్నా దాన్ని నరకానికి పంపాము.
ఆ క్రెడిట్ అంతా నీదే కదా, ఎంజాయ్.
రాహుల్, ఏంటి ఏమైంది?
అది లక్ష్మి.
ఒక పక్క కింద
అన్నా, నేను ఇప్పుడే లక్ష్మిని చూశాను.
ఏంటి ఎప్పుడో చచ్చింది, ఇప్పుడు నేను చంపడానికి వచ్చిందా?
అన్నా అమ్మ తోడన్నా.
నోర్మోయ్.
నన్ను నమ్మన్నా, నేను లక్ష్మిని చూశాను. అది మనల్ని బండితో గుద్ది చంపబోయిందన్నా.
రే రే, దాన్ని నీ చేతులతో నువ్వే చంపావు అంటే అదే అబద్ధమా?
అన్నా నేను చెప్పేది నిజం, నా కళ్ళారా చూశాను, నన్ను నమ్మన్నా.
అరే రాహుల్, నిన్ను చూస్తుంటే ఆ లక్ష్మి చచ్చిపోయినప్పటి నుంచి బాగా డిస్టర్బ్ గా ఉన్నావు. ముందు నువ్వు సెట్గా.
రేయ్ రేయ్
ఈ అర్ధరాత్రి పూట అలారాలు పెట్టి నిద్ర లేపడాలేంట్రా? అయినా నీ శాడిజానికి శుభంగా లేకుండా పోయిందిరా.
రేయ్, మనం తీసేది హారర్ సినిమా. ఇలా అర్ధరాత్రి డిస్కస్ చేస్తేనే చూసే ఆడియన్స్ థ్రిల్ అవుతారు. ఇదిగో ల్యాప్టాప్లో ఈవిల్ డెడ్ సినిమా తెచ్చా, చూద్దాం.
ఒరే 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 ఒరే, ఈ టైంలో చూడాల్సినవి సన్నీ లియోన్ సినిమాలు రా, ఇలాంటి సినిమాలు కాదు.
రే, రాత్రిపూట సన్నీ లియోని లాంటి సినిమాల కంటే చంద్రముఖి లాంటి హారర్ సినిమాలు ఎక్కువ థ్రిల్ ఇస్తాయి. దా చూడు. రే, అసలు దయ్యాలు ఉన్నాయంటావా?
ఎవడికి తెలుసురా, నాకు తెలీదు.
రే, నాకు ఒక్కటైనా చూడాలనుందిరా. రే, ఎందుకు ఏడుస్తున్నావు? భయం వేస్తుందా?
నేనెక్కడ ఏడుస్తున్నాను రా, నువ్వు ఏడ్చేది.
నేను కాదురా.
నేను కాదురా.
మరింకెవరు? ఒకసారి వెళ్ళి చూద్దామా? పద. రే, అక్కడేదో ఉంది, చూసావా నువ్వు?
అవునరా, ఏదో వెళ్ళినట్టుందిరా అటు.
ఒకసారి వెళ్ళి చూడు.
షార్ట్ ఫిలిం డైరెక్టర్ ఎవరమ్మా?
నేను
మరి వెళ్ళు. All the best.
thank you. దేవుడా దేవుడా దేవుడా.
ఈ భయంలో ఎట్టుంటారో చూసుకోవాలి. అబ్బా అబ్బా అబ్బా, బంగారు కొండ, నీకు తిరుగులేదురా. అబ్బో అబ్బో అబ్బా.
భగవద్గీత మీద ప్రమాణం చేసి చెప్పండి.
భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను.
ఇదే పెద్ద అబద్ధం.
Your honour, నా క్లయింట్ రాహుల్ లక్ష్మిని చంపాడు అనడానికి ఎలాంటి సాక్ష్యాధారాలు లేవని కోర్టు వారిని గమనించవలసిందిగా కోరుతున్నాను.
ఇప్పటి వరకు జరిగిన వాదనల్ని సాక్ష్యాల్ని పరిగణలోకి తీసుకుని నేరం మోపబడిన రాహుల్ని నిర్దోషిగా తేల్చడమైనది. జస్టిస్ శ్రీలక్ష్మి కేసులో అసలు నిందితుల్ని వీలైనంత తొందరగా పట్టుకోవాలని పోలీస్ శాఖని ఆదేశించడమైనది.
Yes sir.
Judge గారిని చంపినోడే తప్పించుకుంటే ఇంకా సామాన్యులకి ఏం న్యాయం జరుగుతుంది?
వాణ్ణి శిక్షించాలంటే ఆ న్యాయదేవత కళ్ళన్నా తెరవాలి, కన్ను మూసిన లక్ష్మన్నా తిరిగి రావాలి.
మేమే గెలిచాం.
చెప్పుకోండి.
నీకోసమే అక్క.
ఎందుకు?
అంటే మా షార్ట్ ఫిలింలో నువ్వే హీరోయిన్గా యాక్ట్ చేయాలని మేము ఫిక్స్ అయిపోయాం.
Sorry, I'm not interested.
Please అక్క, ఇప్పుడు చూడు, ప్రతి మనిషికి చనిపోయిన తర్వాత తన ఆత్మ ఎలా ఉంటుందో చూసుకోవాలన్న కోరిక ఉంటుందా? మా షార్ట్ ఫిలిం ద్వారా నువ్వు నీ ఆత్మను చూసుకునే అవకాశం దక్కుతుంది.
అంత బంపర్ ఆఫర్ నాకొద్దు.
అక్క ప్లీజ్ అక్క, ఒప్పుకో అక్క. అక్క ప్లీజ్ అక్క, ప్లీజ్ అక్క, అవార్డు అక్క.
అడుక్కునే వాళ్ళు కూడా మీలా అడుక్కోరు. సరే చేస్తాను, కానీ కథ నాకు నచ్చాలి.
రాసింది హేమంత్ గారు, నీకు గ్యారంటీగా నచ్చుతుంది. యాక్చువల్గా ఇదొక రివెంజ్ డ్రామా.
ఆ తర్వాత అదే అమ్మాయి ఆ ముగ్గురిని అంతకంటే దారుణంగా చంపేస్తుంది. ట్విస్ట్ ఏంటంటే ఆ అమ్మాయి దయ్యం కాదు. యాక్చువల్గా సస్పెన్స్ మనం ఆడియన్స్కి వదిలేస్తాం. అది క్లైమాక్స్.
అక్కకి కథ భయంకరంగా నచ్చినట్టుంది, బ్లాంక్ ఫేస్ పెట్టింది. ఒరే ఒరే కథ డీటెయిల్ గా చెప్పు.
ఓకే ఓకే, ఓపెన్ చేస్తే అర్ధరాత్రి, టైం 2:30. కుక్కలు గాల్లో బౌ అని అరుస్తున్నాయి. ఆ అమ్మాయిని చంపిన వాళ్ళలో ఒకడు కార్లో అలా వెళ్తున్నాడు. రోడ్డు పక్కన ఒక ఇడ్లీ బండిలో నుంచి పొగలు కక్కుతున్న ఇడ్లీలు బయటికి తీస్తున్నారు. గట్టి చట్నీ కోసం ఒక కస్టమర్ ఆడితో గొడవ పడుతున్నాడు. కార్ అలా వెళ్తోంది. ఇంతలో సప్మని ఒక షాడో అడ్డొచ్చింది. ఆ కార్ ఎదురుగా వచ్చి ఒక వ్యాన్ ఆగింది. అలా వాణ్ణి చంపేశాను అనుకుంది, కానీ ట్విస్ట్ ఏంటంటే వాడు తప్పించుకున్నాడు. ఎలా ఉంది సీను?
బాగుంది కానీ నేను కొంచెం ప్రిపేర్ అయితే ఇంకా బాగా యాక్ట్ చేయగలుగుతాను.
అది కరెక్ట్.
నో ప్రాబ్లం. ఓ పని చేద్దాం, మనం రాసుకున్న సీన్ పేపర్ అక్కకిచ్చేద్దాం. రాత్రంతా ప్రిపేర్ అవుతుంది, రేపు రాత్రి షూటింగ్ పెట్టుకుందాం.
తెచ్చివ్వడం ఎందుకు, ఫోన్లో వాట్సాప్లో పెడితే సరిపోతుందిగా. ఈడొకడు.
డ్రంక్ అండ్ డ్రైవా? రా, ఫైన్ కట్టాలి.
ఫైన్ ఎంత చెప్పు, ఇక్కడే సెటిల్ చేస్తా.
జడ్జి గారు చెప్తారు, పదా వెళ్దాం.
Bloody hell.
లోపల ఉన్నారు, వెళ్ళి ఫైన్ కట్టు.
డ్రింక్ అండ్ డ్రైవ్ తప్పని తెలీదా?
ఫైన్ ఎంతో చెప్పు, కట్టేసి వెళ్ళిపోతా.
ఎంతైనా ఇస్తావా?
నీ ఇష్టం వచ్చింది రాసుకో, పడేస్తా.
లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తే ఫైన్ వేయొచ్చు, డ్రింక్ చేసి డ్రైవ్ చేస్తే ఫైన్ వేయొచ్చు, కానీ కోర్టుని మోసం చేస్తే ఫైన్ ఏంటో తెలుసా?
ఏంటి చెప్పు.
నీ ప్రాణం.
నువ్వు లక్ష్మి?
నేనేరా. చచ్చే ముందు నీకు మరణశిక్ష విధించాను కదరా, దాన్ని అమలు చేద్దామని వచ్చాను.
నన్నేం చేయొద్దు, ప్లీజ్ ప్లీజ్, నీకు దండం పెడతా, నన్నేం చేయొద్దు ప్లీజ్, నన్ను వదిలే, నన్ను వదిలే, నన్నేం చేయొద్దు.
పెళ్లి చూపులని చెప్పి నన్ను చంపావు, కోర్టులో న్యాయాన్ని చంపావు. ధర్మం బతకాలంటే నీలాంటి వాళ్ళని చంపాల్సిందే. రారా.
భగవద్గీత మీద ఒట్టేసి అబద్ధం చెప్తే ఆ దేవుడు క్షమిస్తాడేమో గాని ఈ లక్ష్మి క్షమించదురా. రాత్రి ఎక్కడికి వెళ్ళలేదు నాన్న.
లేదో నువ్వు అబద్ధం చెప్తున్నావు. రాత్రి నువ్వు బెడ్రూమ్ లో లేవు.
అబ్బా, నేను బాత్రూంలో ఉన్నాను.
నైట్ అంతా బాత్రూమ్ లో ఉన్నావా? అది నేను నమ్మాలా?
ఏమండి, మీకు వయసు పెరిగే కొద్దీ చాదస్తం పెరిగిపోతుందండి. అది రాత్రి రూమ్ లోనే పడుకుని ఉండి ఉంటదండి.
ఏమో ఎలకి పిల్లి సాక్ష్యం లాగా నువ్వేంటే అసలు మీ ఇద్దరిని.
అయ్యయ్యో,
రే అన్నయ్య, ఆగురా.
చెల్లమ్మ, ఏంటమ్మా ఈ టార్చరు?
ఏంట్రా గొడవ?
ఒక్క మాట చెప్తే వినదు. రాత్రుళ్ళు బయటికి వెళ్ళిపోతుంటది, పగలు బయటికి వెళ్ళిపోతుంటది.
ఉండ్రా, దాన్నెందుకురా అలా అరుస్తావు?
ఆ చెప్పు, ఏం చెప్తావు చెప్పు, ఏం చెప్తావు చెప్పు.
ఓకే ఓకే, నేను చూసుకుంటాను. నాన్న చెప్పినట్టు వినొచ్చు కదే. నిన్ను కాపాడుకోవడానికి ఎంత బాధపడుతున్నాడో వాడు.
అందుకని బయటికే వెళ్ళనివ్వరా?
వాడు ఏం చెప్పినా నీ మంచి కోసమే కదే. ఓహ్, no problem. మొత్తానికి కత్తిగాట్లు పూర్తిగా మానిపోయాయి. మెడిసిన్స్ రాసిస్తాను, వాడు.
ఏమైనా తెలిసిందే?
లేదన్నా, చాలా ప్లానింగ్తో మర్డర్ చేశారు. ఒక్క క్లూ కూడా దొరకలేదు. కార్ల నుండి కిడ్నాప్ చేసి ఆ మొబైల్ కోర్ట్ వ్యాన్లో చంపేశారు.
కేసుని అన్ని కోణాల్లోనూ ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ క్రిమినల్స్ని పట్టుకుంటాం. ఈ కేసు విషయంలో మీ కోఆపరేషన్ కూడా కావాలి.
తప్పకుండా రండ్రా.
మా రాహుల్ని చంపినోడు మాకు కావాలి.
రే అన్నా, వాడు పోలీసులకు దొరికితే జైలుకెళ్తాడు, అదే మనకు దొరికితే పైకెళ్తాడు. నాకు రెండవదే కావాలి.